జ్వాలా దేవి ఆలయం శాశ్వతంగా వెలుగుతున్న పవిత్ర అగ్ని జ్వాలలు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో ఉన్న జ్వాలా దేవి ఆలయం ఒక విశేషమైన శక్తిపీఠంగా పేరుగాంచింది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ శాశ్వతంగా పవిత్ర అగ్ని జ్వాలలు వెలుగుతూనే ఉంటాయి. ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ మంటలు ఎప్పుడూ ఆరిపోకుండా వెలుగుతూ ఉండటమే ఈ ఆలయ మహిమను పెంచింది. ఈ ఆలయం గురించి పురాణాలలోనూ చరిత్రల్లోనూ ఎన్నో కథనాలు ఉన్నాయి. భక్తులు దీన్ని ఆధ్యాత్మిక శక్తి కేంద్రముగా భావిస్తారు. మరోవైపు శాస్త్రవేత్తలు మాత్రం దీనిని సహజ వాయువుల ఉద్గారంగా వివరిస్తారు. కానీ అసలు ఈ మంటలు ఎందుకు ఎప్పటికీ ఆరిపోవు? వాటి మూలం ఏమిటి? ఈ ఆలయం ఎలా ఏర్పడింది అన్న ప్రశ్నలకు ఇప్పటి వరకు ఖచ్చితమైన సమాధానం దొరకలేదు. ఏమైనప్పటికీ హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం జ్వాలా దేవి ఆలయం యాభై ఒక్క శక్తి పీఠాలలో ఒకటి. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ఉపయోగించి సతీదేవి శరీరాన్ని యాభై ఒక్క ముక్కలుగా చేస్తాడు. ఈ వాటిలో సతీదేవి నాలుక పడిన ప్రదేశం జ్వాలా దేవి ఆలయం అని చెబుతారు. అందువల్లే ఇక్కడ భూమి లోతుల్లో నుంచి పవిత్ర జ్వాలలు వెలువడుతున్నాయని భక్తుల నమ్మకం.